మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని ప్రణాళికని బట్టి ఈ దినము ఆయన మాటలు వినడానికి దేవుడు మనకిచ్చిన ఈ కృపావరముని బట్టి కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పాత నిబంధన క్రొత్త నిబంధన కలిసి ఉన్నది పరిశుద్ధ గ్రంథము. పాత నిబంధనలో పునాది ఏమిటంటే ధర్మశాస్త్రము. పాత నిబంధన అంతా కూడా ధర్మశాస్త్రం అనే పునాది మీద కట్టబడింది. దానిని పాత నిబంధన అని పిలుస్తాం. యేసు ప్రభు రాకడ నుండి క్రొత్త నిబంధన అని పిలుస్తాం. క్రొత్త నిబంధనలో పునాది ఏమిటి అనేది ఈ దినాన్ని కొన్ని మాటల్ని మనం ధ్యానిందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుంటే, అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాననెను. ఈ మాట చెప్పినది ఎవరై అంటే ప్రభువైన యేసు. భూమి మీద ఒక పాపి మారు మనస్సు పొందితే, మారు మనస్సు పొందిన పాపిని బట్టి పరలోకపు దూతలట ఉత్సవాలు చేసుకుంటారట, ఆనందిస్తారట, సంతోషిస్తారట. దూతలతో పాటు తండ్రి కూడా సంతోషిస్తాడు. మారు మనస్సు అనే పునాది మీద కట్టబడినదే క్రొత్త నిబంధన. మత్తయి సువార్తలో మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్ని మనము చదువుకుంటే, ఆ దినముల యందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
మారు మనస్సు అనే పదము క్రొత్త నిబంధనలో మొట్టమొదటిసారిగా బాప్తీసమిచ్చు యోహాను పలికిన మాట. మారు మనస్సుకు తగిన ప్రతిఫలమును పొందండి అంటే బాప్తీసమునిస్తూ ఉన్నాడు నీటితో. యోహాను తన పరిచర్యను ముగించాడు. ఆ తదుపరి మరలా యేసు ప్రభువు ఆ పరిచర్యను ప్రారంభించారు. మొదటిగా బాప్తీసము గురించి చెప్పినవాడు, మారు మనస్సు గురించి చెప్పినవాడు బాప్తీసమిచ్చి యోహాను అయితే, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పన్నెండో వచనము నుండి మనం చదువుకుంటే, యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలోను నప్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబులూని దేశమును నప్తాలి దేశమును యొర్దాను కావలనున్న సముద్ర తీరమును అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చుండియున్న ప్రజలను గొప్ప వెలుగు చూసిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. బాప్తీసమిచ్చి యోహాను ప్రకటించినది మారు మనస్సు. మారు మనస్సుకు తగిన ప్రతిఫలమును పొందండి. యేసు ప్రభు తన పరిచర్య కాలములో ఆయన కూడా ఆనాటి ప్రజలకు బోధించింది ఏమిటంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు అనే పునాది కావాలని యేసు ప్రభువు కూడా ప్రకటించారు. అపోస్తుల కార్యాల్లోను కూడా మనము చూస్తే పేతురు తదితరులు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత పేతురు ప్రసంగము విన్న ఆనాటి యూదా జనాంగము పేతురుతో ఒక మాట చెబుతారు. రెండో అధ్యాయం అపోస్తల కార్యములు రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం నుండి చూస్తే, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురను కడమ అపోస్తులను అడుగగా, పేతురు మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిస్ము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురనే మాట మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. బాప్తీసమిచ్చు యోహాను ప్రకటించినది ఏదై అంటే మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసు ప్రకటించిన మాట ఏమిటై అంటే మారు మనస్సు పొందండి. అపోస్తుల కార్యములో అపోస్తులు కూడా ప్రకటించింది ఏమిటై అంటే మారు మనస్సు పొందండి. క్రొత్త నిబంధనలో మనము ఫలించాలి అంటే, క్రీస్తుకు సమీపముగా ఉండాలి అంటే, క్రీస్తుని మనం వెంబడించాలి అంటే, క్రీస్తుని వెంబడించే వారిలో ఉండవలసినది ఏమిటై అంటే మారు మనస్సు. మారు మనస్సు అంటే మరులు కొల్పబడటము. పాతవన్నీ గతించిపోవాలి, సమస్తమును క్రొత్తవవ్వాలి. ఆ క్రొత్తవి అవే అనుభవమే మారు మనస్సు. అందుకే లూకా సువార్తలో ఆ మాట రాయడానికి కారణం అదే. ఒక పాపి మారు మనస్సు పొందితే పరలోకములో ఉన్న దూతలు ఆనందిస్తారని రాయబడుతూ ఉంది అక్కడ. మారు మనస్సు విలువ ఎంత గొప్పదో. భూమి మీద మనము మరులు కొల్పబడి యేసు ప్రభు ఎందు నిమిత్తం ఈ లోకంలోనికి వచ్చాడో గ్రహించి గ్రహించిన మనము మారు మనసు అనుభవంలోనికి వెళ్ళినట్లయితే క్రొత్త నిబంధనలో మారు మనసు అనే పునాది మీద మనము కట్టబడితే, మారు మనసు అంటే ఏమిటి?
క్రొత్త నిబంధనలో పునాది అయిన మారు మనస్సు గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మారు మనస్సు అంటే పశ్చాత్తాపపడటం అని అర్థం. ఏ నిమిత్తము పశ్చాత్తాపపడాలి అంటే, పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రములో కానీ, క్రొత్త నిబంధనలున్న యేసయ్య చేసిన ప్రబోధాల్లో కానీ ఏది పాపమో, ఏది చేయదగినదో, ఏది చేయదగనదో గ్రహించటము, చేయదగనిది ఏదైనా మన జీవితాల్లో తారసిల్లుతూ ఉన్నప్పుడు, అవి అలవాటులుగా మారినప్పుడు మన హృదయాన్ని దేవునికి అప్పగించి పశ్చాత్తాపపడి, పశ్చాత్తాపపడ్డ మనము ఆయనకి అయిష్టమైన వాటిని విడిచిపెట్టి ఏదైతే ఆయన చేయమన్నారో, ఏదైతే ఆయన చెయ్యవద్దన్నారో, చెయ్యవద్దన్న దానిని విడిచిపెట్టటము, ఆయన ఏ ఆజ్ఞలు ఇచ్చి చేయమన్నారో దానిని చేయడానికి పశ్చాత్తాప హృదయముతో ఆయన దగ్గరికి వెళ్ళటము, ఆయన కృపను పొందటానికి యోగ్యులమవుతాము. పశ్చాత్తాప మనసు ఎవరైతే ఉందో వారు మారు మనస్సు పొందే అనుభవంలో ఉంటారు, మరులు కొల్పబడతారు. ఆయన వాగ్దానమైన పరలోక రాజ్యములోనికి చేరుకుంటాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, విత్తబడిన ఈ మాటలు నా నాయన విన్న బిడ్డల హృదయముల్లో నాటి ఫలింప చేయమని యేసు నామముని బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. అందరికీ వందనాలండి. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.